అందరికీ నమస్తే అండి. సాధారణంగా నేను కావచ్చు, మేబీ చాలామంది ఇతర రాష్ట్రాలకు వెళ్తున్నప్పుడు మనం హైదరాబాద్ వెళ్ళినా, చెన్నై వెళ్ళినా, కలకత్తా వెళ్ళినా, బెంగళూరు వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా సరే మెట్రో ట్రైన్ ఉంటుంది, అంటే సిటీ ట్రైన్లు. అవి చూసినప్పుడు అరే మా ఆంధ్రప్రదేశ్కి ఇది లేదే అనే బాధ ఖచ్చితంగా కలుగుద్ది. ఆంధ్రప్రదేశ్కి అర్హత లేదా? ఆ నగరాలు లేవా? విశాఖపట్నం నగరం ఉంది. విశాఖపట్నం నగరంలో ఈ చివరి నుంచి ఆ చివరి వరకు తిరగడానికి రెండున్నర గంటలు పడుతుంది. మ్యాక్సిమం నలభై నలభై ఐదు కిలోమీటర్లే. కానీ మనం బండి మీద వెళ్ళినా కారు మీద వెళ్ళినా రెండు నుంచి రెండున్నర గంటలు పడుతుంది. పీక్ అవర్స్లో ఇంకా ఎక్కువ పట్టవచ్చు. మిట్ట మధ్యాహ్నం టైంలో అయితే ఒక గంటన్నర పట్టవచ్చు. మిట్ట మధ్యాహ్నం ఎర్లీ మార్నింగ్ కూడా ట్రాఫిక్ ఉంటుంది. సో అటువంటి చోట ఖచ్చితంగా మెట్రో ట్రైన్ ఉండాలి. అలాగే అమరావతి, విజయవాడలో విజయవాడలో కూడా రోజు సాయంత్రం టైంలో విపరీతమైన ట్రాఫిక్ ఉంటుంది. సో ఇప్పుడు అమరావతి రాజధాని కాబట్టి అటు గుంటూరు విజయవాడలను కలుపుతూ, గుంటూరు విజయవాడ అమరావతి కారిడార్ మొత్తాన్ని కలుపుతూ గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి అమరావతి వరకు కూడా మెట్రో ట్రైన్ ఉంటే బాగుంటుంది అనే ఆలోచన, ఆశ చాలామందిలో ఉంది. అయితే ఇది ఎప్పుడు అవుద్ది? కేంద్రం డబ్బులు ఇవ్వాలి, రాష్ట్రం దగ్గర డబ్బులు లేవు, కేంద్రం ఏమో పూర్తి స్థాయిలో డబ్బులు ఇవ్వాలి, దానికి చాలా భూసేకరణ చేయాలి, అదంతా కూడా కాస్ట్లీ ఏరియా, ఎలా? సో దానికి ఒక పరిష్కారం దొరికింది, ముందడుగు పడింది. దానికి భూసేకరణ కోసం ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చింది. మొదటి దశకు సంబంధించి భూసేకరణ జరగబోతోందనమాట. సో దీని మీద ఒక కీలకమైన అప్డేట్ మనకి నిన్న వచ్చింది. సో దీని మీద మొత్తం మీద ఎనభై రెండు పాయింట్ ఆరు ఆరు ఎకరాల ల్యాండ్ కావాలి. ప్రైవేట్ ల్యాండ్స్ ఏమో డెబ్భై ఏడు ఎకరాల అరవై ఆరు సెంట్లు, సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన ల్యాండ్ ఏమో ఒక ఎకరం మూడు సెంట్లు, అండ్ స్టేట్ గవర్నమెంట్కి సంబంధించిన ల్యాండ్స్ ఏమో నాలుగు ఎకరాల ఎనభై ఆరు సెంట్లు. సరే, మ్యాక్సిమం నైంటీ టూ పర్సెంట్ వరకు ప్రైవేట్ ల్యాండ్స్ పట్టా భూములే సేకరించాలి. దీనికి చాలా వ్యయం అవుతుంది. అందుకే భూసేకరణ కోసమే ఎక్కువ సేకరించారనమాట, లెక్కలు వేసుకున్నారు. దీనిలో అంచనా ఏంటంటే ఇది రెండు ఫేజుల్లో నిర్మిస్తారండి. ఫస్ట్ ఫేజ్లో కూడా రెండు కారిడార్లు ఉంటాయి. ఫస్ట్ కారిడార్ ఏంటంటే గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి పండిట్ నెహ్రూ బస్ స్టాండ్ వరకు సుమారుగా ఇరవై ఆరు కిలోమీటర్లు. గన్నవరం విమానాశ్రయం సమీపంలో భూగర్భంలో నిర్మిస్తారంట ఒక మూడు కిలోమీటర్లు. దీనిలో ఒక స్టేషన్ కూడా ఉంటుందంట. సో ఈ ఫస్ట్ ఫేజ్లోనే సెకండ్ కారిడార్ ఏంటంటే పిఎన్బిఎస్ అంటే పండిట్ నెహ్రూ బస్ స్టేషన్ నుంచి పెనమలూరు నుంచి బందర్ రోడ్లో పెనమలూరు ఉంది కదా, అక్కడ వరకు దాదాపుగా పన్నెండున్నర కిలోమీటర్లు. సో మొత్తం మీద ఫస్ట్ ఫేజు అదొక ఇరవై ఆరు, ఇదొక పన్నెండున్నర, మొత్తం మీద ముప్పై ఎనిమిదిన్నర కిలోమీటర్లు. ఈ ముప్పై ఎనిమిదిన్నర కిలోమీటర్లో ఇరవై ఒక్క మెట్రో స్టేషన్లు ఉంటాయి, ప్లస్ భూగర్భ స్టేషన్ కూడా ఉంటుంది. ఒక్కొక్క స్టేషన్ నిర్మాణానికి ఇరవై ఐదు కోట్లు వ్యయం అంచనా. సో మొత్తం మీద ఈ ఫస్ట్ ఫేజ్ నిర్మాణానికేమో పదకొండు వేల తొమ్మిది కోట్లు ఖర్చు అవుతుంది అని అంచనా వేశారు.
భూసేకరణకేమో పదకొండు వందల యాభై రెండు కోట్లు అవసరం అవుతుందని అంచనా వేశారు. ఇది ఫస్ట్ ఫేజ్. ఇక సెకండ్ ఫేజు అమరావతి కారిడార్ అనమాట. పండిట్ నెహ్రూ బస్టాండ్ నుంచి అమరావతిలో ఉద్దండరాయనపాలెం వరకు ఇరవై ఏడున్నర కిలోమీటర్లు. దీనికి కృష్ణా కాలువ మీదుగా జంక్షన్ మీదుగా వెళ్తుంది. అమరావతి పరిధిలో ఐదు కిలోమీటర్లు, ఆకాశంలో పదిహేను కిలోమీటర్లు భూగర్భంలో నిర్మిస్తారు. అమరావతి సిఆర్డీఏ లిమిట్స్లో ఐదు కిలోమీటర్లు పైన ఉంటుంది, పదిహేను కిలోమీటర్లు భూగర్భంలో నిర్మిస్తారనమాట. సో ఇది ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్. మీరు చూస్తే మెట్రో ట్రైన్ మనకి కలకత్తాలో అనుకుంటా భూగర్భంలో ఉంటుంది మెట్రో. మనకి హైదరాబాద్లో పైన ఉంటుంది, కలకత్తాలో మాత్రం అండర్ గ్రౌండ్ భూగర్భంలో మెట్రో ట్రైన్ ఉంటుంది. చాలా డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ ఇది. సో ఇక్కడ కూడా మన దగ్గర నిర్మించేది కూడా కొన్ని చోట్ల పైన, కొన్ని చోట్ల కింద నిర్మించడానికి చూస్తున్నారు. సో సెకండ్ ఫేజ్లో ఇరవై ఏడున్నర కిలోమీటర్లకు పైగా ఉంటుంది. ఇది అమరావతి కారిడార్ అంటారు దీన్ని. దీనికేమో పద్నాలుగు వేల నూట ఇరవై ఒక్క కోట్లు ఖర్చు అవుతుందని అంచనా వేస్తున్నారు. ఓన్లీ భూసేకరణ కోసం ఏడు వందల నలభై రెండు కోట్లు. సరే, సెకండ్ ఫేజ్ తర్వాత వద్ది, కానీ ఫస్ట్ ఫేజ్కి సంబంధించి భూసేకరణ చేయడానికి నిన్న నోటిఫికేషన్ ఇచ్చారనమాట. ప్రభుత్వం కూడా ఫైల్ మూవ్ అవుతోంది. సెంట్రల్ గవర్నమెంట్కి మరోవైపు ప్రపోజల్ పెట్టారు. సో ఇది జరిగితే ఖచ్చితంగా గుడ్ న్యూసే. ఒక్క కేవలం విజయవాడ నగరానికి మాత్రమే కాదు, ఏదో గన్నవరము, విజయవాడ, అమరావతి ప్రాంతానికి మాత్రమే గుడ్ న్యూస్ కాదు. రాష్ట్రం మీద అభిమానం ఉన్న చాలామంది ఇది రాష్ట్రానికి మంచినే ఫీల్ అవుతారు. ఇతర రాష్ట్రాలకు వెళ్తున్నప్పుడు ఒక అసూయ, ఒక బాధ, అరే మన రాష్ట్రం ఏం తప్పు చేసింది, మన రాష్ట్రంలో ఇటువంటి ప్రాజెక్టులు లేవే అంటే అని. సో ఇప్పుడు అమరావతి రాజధాని పనులు ఒకవైపు ఊపందుకుంటున్నాయి కాబట్టి ఈ మెట్రో ట్రైన్ కూడా అట్లీస్ట్ ఒక ఐదారేళ్లలో జరిగితే, మన కళ్ళెదురుగానే ఇటువంటి అభివృద్ధి జరిగితే చూడాలని ఉంటుంది. Thank you.